హాయ్ హలో అందరికీ నమస్కారం, జై Sriram. Welcome to Srirama Dance Institute. My name is Bhagyashree Gannavarapu. ఈరోజు వీడియోలో నేను అందరికీ అడుగు అందరూ అడుగుతున్న డౌట్స్కి నేను క్లారిటీ ఇస్తున్నాను. భరతనాట్యం కూచిపూడి డిఫరెంటేషన్ ఎలా డిఫరెంట్, ఆ రెండిట్లో డిఫరెంట్ ఏంటి అని చాలామంది వేసే క్వశ్చన్స్కి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నా వీడియో ఎండ్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదు. దయచేసి నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నా వీడియో ఎంతో కొంత అందరికీ యూజ్ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, నా వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తర్వాత నా వీడియో ఇవాళ చెప్పింది నమస్కారం డిఫరెంట్, అండ్ నెక్స్ట్ వీడియోలో నేను స్టెప్స్ డిఫరెంటేషన్ కూడా నేను చెప్తాను. సో ఇవన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటుంది. ఓకే, జై శ్రీరామ్, ధన్యవాదములు. ఇప్పుడు నేను మొదట భరతనాట్యం నమస్కారం చెప్తున్నాను. త క ది మీ త క జె ను త క ది మీ తదిగిన తొం తదిగిన తొం తదిగిన తొం. ఇది భరతనాట్యం నమస్కారం, భరతనాట్యం యొక్క నమస్కారం. నెక్స్ట్ నేను క్లారిటీగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కటకాముఖ హస్తాలను పెట్టి మళ్ళా శిఖర హస్తాన్ని భుజం నుంచి కిందకు తీసి మండీలో కూర్చొని భూమాతకి నమస్కారం చేసి పైన నమస్కారం చేయాలి. Thank you. ఇప్పుడు కూచిపూడి యొక్క నమస్కారం వివరిస్తున్నాను. Thank you. తదిగిన తొం తదిగిన తొం తదిగిన తొం తహి తతాం తత్తహి తహ తాం తహి తతాం తదిగిన తొం తదిగిన తొం తదిగిన తొం. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా వీడియోని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా యొక్క నోటిఫికేషన్స్ మీ దాకా చేరుకుంటాయి. Thank you.